Poonam Kaur social media activity గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వివాదాస్పద కంటెంట్తో ఎప్పుడూ హాట్ టాపిక్ గా ఉంటుంది బ్యూటీ. ఈ ముద్దుగుమ్మ సోషల్ మీడియాలో రియాక్ట్ అయిన ప్రతిసారి ఓ కొత్త రచ్చ స్టార్ట్ అవుతూనే ఉంటుంది. ఇండస్ట్రీలో ఇద్దరు వ్యక్తుల్ని టార్గెట్ చేస్తూ అప్పట్లో పూనం చేసిన రచ్చ అంత ఇంత కాదు. ఆమె రాతలపై, మాటలపై పెద్ద రచ్చే జరిగింది ఆ మధ్య. pawan kalyan త్రివిక్రమ్ మీద పరోక్షంగా ఎప్పుడూ ట్వీట్లు చేస్తూ సరికొత్త వివాదానికి ఆజ్యం పోస్తూ ఉంటుంది. వీళ్ల మధ్య ఏం జరిగిందో క్లారిటీ లేకపోయినా ఛాన్స్ దొరికినప్పుడల్లా ఆ ఇద్దరిపై తీవ్ర స్థాయిలో ఫైర్ అవుతుంటుంది పూనం. మహిళల ఇష్యూ ఎలాంటిదైనా వెంటనే సోషల్ మీడియాకు వచ్చేస్తుంటుంది పూనం. ఇప్పుడు సత్యవేడు tdp mla కోనేటి ఆదిమూలం సెక్స్ వీడియోలు రచ్చరేపుతున్న వేళ తన స్టైల్లో రియాక్ట్ అయింది. ఆ ట్వీట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. సత్యవేడులో బాధిత మహిళపై కాకుండా ఆమె భర్తను టార్గెట్ చేస్తూ పూనం ట్వీట్ చేసింది. పవర్ రేపిస్ట్ ని బయట పెట్టమని, తన భాగస్వామిని ప్రోత్సహించిన భర్తను అభినందిస్తున్నానంటూ పూనం ట్వీట్ చేసింది. అతను అలా తన భార్యకు అండగా లేకుండా ఉండుంటే ఇప్పుడు ఆ ఎమ్మెల్యే టీడీపీ నుంచి సస్పెండ్ అయ్యేవాడు కాదని రాసుకొచ్చింది. ఇలాంటి సంఘటన ఎదురైతే అధికారంలో ఉన్న వారితో గొడవ ఎందుకని చాలా మంది మౌనంగా ఉండమని చెప్తారని, అయితే అతను తన భార్యను సపోర్ట్ చేస్తూ తప్పును బహిర్గతం చేశాడని, తన భార్య మీద అత్యాచారం చేసిన ఎమ్మెల్యే వ్యవహారాన్ని బట్టబయలు చేసేలా ఎంకరేజ్ చేసిన భర్తకు కృతజ్ఞతలు అంటూ భారీగా లైన్స్ రాసుకొచ్చింది. అత్యాచారానికి గురైన మహిళ ధైర్యంగా బయటకొచ్చి మాట్లాడడంపై ప్రశంసలు గుప్పించారు. ఇదంతా బానే ఉంది, కానీ పవర్ రేపిస్ట్ అంటూ పూనం పదం వాడడమే ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో కొత్త సంచలనంగా మారింది. సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలాన్ని టార్గెట్ చేసుకునే పూనం ఇలాంటి పదం వాడిందా, లేదంటే పరోక్షంగా కౌంటర్ ఇచ్చిందా అనే చర్చ జరుగుతోంది.